ఈ గీతా ప్రెస్ వారి మధురగాథల్లో పద్నాలుగవ కథ, పాషండత్వ పరిణామం. ఒక నక్క ఉంది. అది ఒకనాడు అడవిలో దానికి తినడానికి ఏమీ దొరకల, చాలా బాధపడుతోంది ఆకలితోటి. చివరికి సాహసించి నగరంలో ఏమైనా దొరుకుతుందేమోనని అన్వేషించటానికి వచ్చింది నగరానికి. చీకటిగా ఉంది రాత్రిపూట, అందరూ కూడా నిద్రపోతున్నారు. అందులో అదేమో వర్షాకాలం, ఇళ్ల తలుపులన్నీ వేసి ఉన్నాయి. ఇది నిర్మానుష్యంగా ఉంది కాబట్టి ఆ సందు ఈ సందు తిరగడం మొదలెట్టింది. అక్కడ ఓ చాకలి ఇల్లు కనపడింది. అక్కడ గాడిదలు కొన్ని కట్టేసి ఉన్నాయి. ఓ బాణలో బట్టలు నానుతూ ఉన్నాయి, ఇంకో బాణలో మరేవో ఉన్నాయి. ఆ బాణలో నుండి ఏదో వాసన రావడంతో అందులో ఏమైనా తినే పదార్థం ఉందేమోనని దాన్ని తినవచ్చునని భావించి అక్కడ నక్క వెళ్ళింది. అక్కడికి వెళ్ళటమే కాకుండా ఎగిరి దానిలో దూకింది. మరి వర్షాకాలం రాత్రి వేళ పైగా బాణలో నీళ్ళలోకి దూరేసరికి నక్క పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. ఎలాగో బావి నుండి ఆ ఆ బాణ నుండి బయటపడింది. చలికి వణికిపోతూ అడవి దారి పట్టి పారిపోయింది. తూర్పున తెల్లవారింది. తరువాత సెలయేటి నీటిలో దాహం తీర్చుకుంటూ తన ప్రతిబింబాన్ని అందులో చూసి ఆశ్చర్యపోయింది ఆ నక్కే. అది గత రాత్రి బాణలో నీలిమందు కలిపిన నీళ్ళలో దూకిందనమాట. సాకలిల్లు కదా, అక్కడ నీలిమందు నే నీలిమందు పెడతారు. నీలి బట్టలు బట్టలకి నీరకాయ అయితే ఆ నీరకాయ తొలగించిన నీలిమందు పెట్టి కాస్త హెల్ప్ చేస్తారు కదా, అందుకని ఆ బా బాణలో దూకిందనమాట. అందుకని ఇప్పుడు దాని రూపమే మారిపోయింది. చాలా ఆనందం వేసింది దానికి. అడవిలో జంతువుల సభ ఏర్పాటు చేసింది అది. మరి ఇంతకుముందు ఇలాంటి జంతువుని ఏం చూడలేదు కవి, ఇలాంటి రంగు గల జంతువుని. అది గంభీరంగా ప్రసంగిస్తోంది సభలో. నేను నీలాకారుణ్ణి, బ్రహ్మదేవుడు నన్ను అడవికి రాజుని చేసి పంపాడు. నా ఆదేశాలు పాలించమని అందరితోటి చెప్పమన్నాడు. అలా పాలించకపోతే వారికి సేవ తీవ్రమైన శిక్ష విధించబడుతుంది అని కూడా అన్నది. ఇక అటువంటి అద్భుత వర్ణం కల జంతువును అరణ్యంలో అంతకుముందు మరి ఆ మృగాలు ఏవి చూడలేదు కదా, అందుకు అవన్నీ నక్క పలువులు విని అంగీకరించాయి. నక్క అడవికి రాజు అయ్యింది, అందరినీ శాసించసాగింది. ఆ నక్క సింహాన్ని తన మంత్రిగా చేసుకుంది, చిరుతపులుని సేనాపతిగా ఉంచింది, ఇతర మృగాలను సైన్యంగా ఉంచుకుందన్నమాట.
అలా టీవీగా కూర్చుని అందరికీ ఆదేశాలు ఇస్తూ ఉంది. సింహం వేటాడి దానికోసం ఆహారం తెచ్చిస్తోంది. ఎలుగుబంటి దానికోసం తీయపళ్ళు రేగుపళ్ళు తెచ్చి పెడుతోంది. ఆ నక్క మాత్రం ఏ పని చేయకుండా హాయిగా బ్రతికిపోతోంది. జంతువులన్నీ దానిని నీలవర్ణ మహారాజు అని పిలుస్తూ పిలుస్తున్నారు. అన్నిటికీ అన్నీ దానికి వచ్చి ప్రణా ప్రణామం చేస్తున్నాయి. ఈ కపటి అయినటువంటి నక్క తన జాతి వారిని మాత్రం అసహించుకుంటున్నది. వాటిని తన దగ్గరకు కూడా రానియడం లేదు. తన వారెవరైనా దగ్గరకు వస్తే వారు తనను పసికడతారని దాని భయం అన్నమాట. తనను కలుసుకోవడానికి అది ఏ నక్కకు అవకాశం కూడా ఇవ్వటల్లా. సైన్యాధిపతి అయినటువంటి చిరుతపులికి అది ఆదేశం ఇవ్వనే ఇచ్చింది, నక్కలంటే మొత్తం నక్కలన్నిటినీ అడవి నుండి పారద్రోలేసేయమని. నక్కల సముదాయంలో ఆ క్రొత్త రాజు ప్రవర్తనకు కోలాహలం చెలరేగింది. అంతవరకు ఏ రాజు వాటిని అడవి నుండి పారద్రోల్ల. సింహం మృగరాజు కదా, ఎప్పుడు పారద్రోల్ల వాటిని. పైగా ఏ సింహము నక్కలను వేటాడేవి కావు కూడా. ఒక క్రూర మృగం ఇంకో క్రూర మృగాన్ని తొందరగా వేటాడదు. సాధు జంతువులనే వేటాడతాయి. అవి ఎంతసేపు అడవి దున్నల్ని, అలాగే దుప్పుల్ని, లేళ్ళని, చిన్న చిన్న కుందేళ్ళని, లేకపోతే ఇంకా అట్లాంటి వాటిని. కానీ ఏ క్రూర జంతువు ఇంకో క్రూర జంతువుని తొందరగా వేటాడదు. ఈ క్రొత్త రాజు ఏమిటి ఇలా అకస్మాత్తుగా నక్కలన్నింటినీ అడవి నుంచి బయటికి పారద్రోలే శాసనం చేశాడేమిటి అని నక్కలు వాటిలో అవి పరస్పరం మాట్లాడుకుంటున్నాయి. అలాగే అన్నీ కలుస్తున్నాయి, సమాలోచన కూడా చేసినాయి. స్వగృహాలను విడనాడి పాపం అవన్నీ ఎక్కడికి వెళతాయి మరి? ఆ అడవే వాటి స్వగృహం కదా. కానీ వాటికి ఉపాయం ఏమి తోచల. ఉపాయానికి పెట్టింది పేరు నక్క కదా, కానీ వాటికి ఉపాయం ఏమి తోచల ఆ ఆ సమయంలో. ఓనాడు ఒంటి కన్ను గల ఓ నక్క స్వజాతి వాళ్ళతో ఇట్లా అంటుంది, అంటే మిగతా నక్కలతోటి, ఈ క్రొత్తరాజు విచిత్రంగా ఉన్నాడే, దీని దంతాలు పంచా కూడా పంజా కూడా దృఢంగా లేవు కదా. మృగరాజైన సింహము ఇతరులు వేటాడిన దానిని ముట్టనైనా ముట్టవు కదా. సింహం తానే వేటాడుతుంది, తాను వేటాడి తాను తిని మిగిలింది వదిలిపెట్టేసి వెళ్ళిపోతుంది. దాయిని కూడా దాయిదు సింహం తరువాతికి. మరి ఇది చూస్తే ఇతరుల ద్వారా తన ఆహారాన్ని సంపాదించుకుంటుంది కదా అన్నది ఒక కన్ను లేని ఒక నక్క, ఒంటి కన్ను నక్క అన్నమాట. మరో నక్క అందుకుంది, ఈ వ్యవహారంలో ఏదో మోసం ఉంది, దీని ఆకార వ్యవహారాలు చూస్తుంటేనేమో మనను పోలినట్లుగానే ఉన్నది, కేవలం రంగులోనే భేదం కనపడుతోంది అని అంది ఇంకో నక్క.
అప్పుడు ఏకాక్షి నక్క అంటుంది, అంటే ఒక్కనున్న నక్క ఏమంటుందంటే, సరే మనం అందరం దాని దగ్గరగా వెళ్ళి హూ ఆ హూ అంటాం, దానితో దాని రంగు బయటపడుతుంది. అంటే అది కూడా మన జాతిదైతే అది కూడా అనేస్తుంది కదా మనకు మళ్ళీ, అప్పుడు దాని విషయం ఏంటో మనకు అర్థమైపోతుందని. ఆ సలహా అందరికీ నచ్చింది. దొంగ నక్క జంతు సభలో కూర్చునుంది. వెనుక వైపు నుండి నక్క కూతలు వినిపించని ఆ దొంగ నక్క స్వస్థితిని మరిచిపోయింది. అంటే గోడ వేసింది అనమాట అటుకు మళ్ళీనే. ఇది కూడా చెవులు నిక్కబెట్టింది. అయ్యో నేను రాజుననే స్థితిని మర్చిపోయింది. ముఖాన్ని ఆకాశం వైపు ఎత్తుకుంది. తోకను విదిలించింది. కూయడం ప్రారంభించింది. అంటే మిగతా నక్కల్లాగానే దాని అరుపు ఉంది. అరే ఇది నక్కరా అన్నవి జంతువులన్నీ క్రోధంతో అరిచాయన్నమాట. మిగతా జంతువులన్నీ ఇప్పుడు దాకా దాని సేనాపతిగాను మంత్రిగాను ఉన్నటువంటి నా మిగతా ఆ పులి సింహమే కాకుండా మిగతా సేనాధిపతులుగా ఉన్న సేన సైన్యంగా ఉన్నటువంటి మిగతా జంతువులన్నీ అరిసినాయి. మరి ఈలోగా దాన్ని పారిపోవాలనుకుంటే చుట్టూ ఉన్నాయి కదా అడవి జంతువులు, దాని శరీరాన్ని చీల్చి ఖండలు చేసేసాయి, ఖండ ఖండాలు చేసినాయి. కాబట్టి కపటికి ఎప్పుడైనా శిక్ష తప్పదు. కాకపోతే కాస్త సమయం పట్టచ్చు. కపట నాటకాలు ఆడటానికి ఎప్పుడు కూడా ప్రయత్నించకూడదు. కపట నాటకాలు ఏ రోజున ఒక రోజున అది బయటపడుతుంది. అందుకే ఇంకోటి కూడా ఉంది. అయితే తాత్కాలికంగా కపటలు చాలా అభివృద్ధి చెందటం జరగచ్చు, కానీ అది దీర్ఘకాలంలో అది వాళ్ళకే చేటు తెస్తుంది. వాళ్ళ అన్ని పరువుని, ఆస్తిని, అలాగే వాళ్ళ మిగతా అన్నిటినీ కూడా కోల్పోతారు. చివరికి ప్రాణాపాయ స్థితిలో కూడా పడతారు, ప్రాణం కూడా కోల్పోతారు కోల్పోతారు అని ఈ కథ మనకిచ్చిన సందేశం.